హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేసుకునే రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తేలిగ్గా చూపిస్తున్నాను. అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ ఉపయోగించి ఎలా చేయాలో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ములక్కాయ టమాటా కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇది కొంచెం ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ములక్కాడలు ఉంటాయి కదా, అవేమో ఒక 2 కట్ చేసుకొని తోలు తీసుకొని కట్ చేసుకుంటాం కదా ములక్కాయలు, అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ములక్కాయలు కూడా కొంచెం సేపు నేను మగ్గనిస్తున్నాను కదా. ఈ ములక్కాయలు ఇట్లా నూనెలో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అలా ఉల్లిపాయలు మీరు వేగిన తర్వాత వేసుకున్నారనుకోండి, అప్పుడు ఉల్లిపాయలు మాడిపోతాయి అన్నమాట ఈ కొంచెం మగ్గేసరికి. అందుకని ఉల్లిపాయలు వేగక ముందే ములక్కాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. దీనిలో నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ కూడా చక్కగా కొంచెం సేపు కలుపుకొని మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మాత్రమే మగ్గనివ్వండి. ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి. ఒక 5 నిమిషాలు, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే మనకి ములక్కాయలు టమాటాలు వేసిన తర్వాత అయితే ఎక్కువ ఉడకవన్నమాట. అందుకని ఒక మీడియం గ్లాస్, అంటే మన టీ కప్ ఉంటుంది కదండి, అంత వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మూత తీసి చూడండి, నీళ్ళన్నీ అయిపోయినాయి. ములక్కాయలు కూడా మనకి 70% ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలు వేసుకోండి.
నేను 2 ములక్కాయలకి ఎక్కువ గుజ్జు ఉండాలి, ఎక్కువ మందికి కావాలి అంటే నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు వేసానండి. టమాటాలని సన్నగా కట్ చేసుకున్నాను. మీరు ఇలా సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోండి. మీరు తీసుకునే టమాటాలు నాటు టమాటాలు తీసుకుంటే కనుక పుల్లగా ఉంటే దాంట్లో మనం చింతపండు వేసే పని ఉండదండి. నేను తీసుకున్నవి హైబ్రిడ్ బెంగళూరు టమాటాలు, వీటిలో పులుపు అనేది ఉండదన్నమాట. మీరు తీసుకుంది నాటు టమాటాలు అయినా సరే కొంచెం పులుపు అనేది వేస్తేనే కూరకి టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకి పచ్చి మామిడికాయలు దొరుకుతాయి కదండి, అందుకని నేను పచ్చి మామిడికాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం టమాటాలకి కూడా మూత పెట్టుకొని టమాటాలన్నీ కూడా మగ్గే వరకు ఉంచుకోండి. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు నేను కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చి మామిడికాయ ఉంటే కనుక మీరు వేసుకోండి, లేదంటే ఈ టైంలో కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. ఇది సీజన్ కాబట్టి నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి. ఒకసారి ఇట్లా మామిడికాయ ముక్కలతో వేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకవేళ మీరు నాటు టమాటాలు వేస్తే కనుక ఈ క్వాంటిటీని తగ్గించుకోవాలి. నేను ఇది ఒక హాఫ్ మొక్క వేసాను కదా, అందుకని చెప్తున్నాను తగ్గించుకోమని, లేదంటే పులుపు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. దీనికి ఈ కూరకి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుందండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి కారం. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి మామిడికాయ ముక్కలు వేసాం కదా, అది కూడా కొంచెం ఉడుకుతుంది. అలాగే మనకి కూర అనేది గ్రేవీగా వస్తుందండి. మీరు వాటర్ వేయపోతే కనుక డ్రైగా అనిపిస్తుంది. అలాగే మనకి ములక్కాయ ముక్కలు తినేటప్పుడు జ్యూసీగా అనిపించాలి కదా, అలా అనిపించాలి అంటే వీటిల్లో కొంచెం సేపు వాటర్ వేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూడండి, అది చూసుకొని పోసుకోండి. ఇదైతే నేను ఒక టీ కప్పులు అంటారు కదా, వాటితో ఒక 2 టీ కప్పులు పోసానండి వాటరు. ఇలా కలిపేసేసుకొని మూత పెట్టుకొని దానిలో వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చే వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇట్లా దగ్గరకు వచ్చేసిందండి. కొంచెమే వాటర్ ఉన్నాయి కదా, ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కనుక కమ్మగా ఉండే ములక్కాయ టమాటా కూర రెడీ అయిపోతుంది. ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీని ఎవరైనా సరే, అంటే వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే రీతిలో నేను చూపించానండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
చూశారు కదండి, ఈ కూర అన్నంలోకైనా అలాగే చపాతీలోకైనా అలాగే దోశలోకైనా సరే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you. Thanks for watching.